రాజేంద్ర గారు కాస్త ఆచితూచి మాట్లాడతారు అని. మీకు ఎవరు రాయిచ్చారో, ఆయన దువ్వూరి కృష్ణ అని ఒకరు రాయిచ్చారు, ఇంకో రాయిచ్చారు, నాకైతే తెలియదు. కానీ ఇలా ప్రజల్ని మోసం చేయొద్దు, it's wrong. GST ఇందాక నేను చెప్పినట్టు రాష్ట్ర సొంత ఆదాయం. రాష్ట్ర సొంత ఆదాయం అంటే 2023 జూలైలో 38,879 కోట్లు అండి, 38,000 crores. Change చేద్దాం. 2024లో 40,958 అంటే 41,000 crores, అంటే దాదాపు 3,000 కోట్లు పెరిగింది సంవత్సరానికి. 2025 జూలై మొన్న ఏమంటారు 15 days క్రితం అయిపోయిన జూలైలో మా యొక్క ప్రభుత్వంలో వచ్చిన ఆదాయం 45,000 కోట్లు. బుగ్గన రాజేంద్ర గారు, వైసీపీ నాయకుడు బుగ్గన రాజేంద్ర గారు చెప్పిన ప్రకారం జూలై 23లో 38,000 చిల్లర కోట్లు వస్తే, 38,000 చిల్లర కోట్లు 2 సంవత్సరాల క్రితం వస్తే, ఈ సంవత్సరం ఇప్పుడు జూలై 2025లో 45,000 కోట్లు వచ్చింది. 7,000 కోట్ల రూపాయల ఆదాయం రాష్ట్ర సొంత ఆదాయం. ఇంత ఆదాయం ఎక్కడ మాకు ఇంత ఆదాయం బాగొస్తే 38,000 కోట్లకి అప్పుడెప్పుడో 2024లో రావాల్సిన, 2014లో రావాల్సిన రెవెన్యూ డెఫిసిట్ గ్రాంట్లన్నీ 2023లో వస్తే దాన్ని కూడా కలిపేసుకొని ఈ వచ్చిన 38,000 అప్పుడు వచ్చిన డబ్బు మొత్తం కలిపి 58,000 మాకు వచ్చింది అని చెప్పడం ఎంత అసంబద్ధం, ఎంత అన్యాయం, ఎంత అసహ్యం. ఇప్పుడు ఏమొచ్చింది మీకు? మాకంటే మీకు ఎక్కువ వచ్చింది అని తప్పుడు ఫిగర్లు చెప్పడం ద్వారా మీకు వచ్చింది ఏంటి? మేము మళ్ళీ చూసుకోలేమా, చూసి చెప్పలేమా? అంటే ఆంధ్రప్రదేశ్ ప్రజలు అంత వెర్రి వాళ్ళ కనిపిస్తున్నారు. వెర్రి వాళ్ళు కాదు కాబట్టే మీకు 11 సీట్లు ఇచ్చారు. సరే, పోనీ జిఎస్టీ గురించి చాలాసేపు మాట్లాడాడు. 2023లో జూలైలో 14,905 కోట్ల రూపాయలు, 14,905 crores. 2024లో 16,258, 2025లో 16,574. 14,905 కోట్లు 2003లో వస్తే, 2023లో వస్తే, 24లో 6,258 crores, 25లో 16 అంటే 2,000 కోట్ల రూపాయలు అదనంగా ఆదాయం వస్తే మమ్మల్ని నువ్వు ఏందేందో చెప్పేసి జిఎస్టీ అంటే central GST, state GST, integrated GST ఈ మూడు కలిపే చెప్తారు, వేరు వేరుగా చెప్పరు. మీరు ఆర్థిక మంత్రి, ఇంకోసారి చెప్తున్నాను, ఇంకోసారి ఇట్లాంటి పిచ్చి మాటలు మాట్లాడద్దండి. పైగా దీని మీద ఈనాడు పత్రికని, జ్యోతి పత్రికని తిట్టడం వేరే. వాళ్ళు ఏదో మాకు సపోర్ట్గా చెప్పారంట, వాళ్ళు తప్పుడు రాతలు రాశారంట, తప్పుడు మాటలు, తప్పుడు అంకెలు, తప్పుడు సంఖ్యలు చెప్పింది మీరు. ఈనాడు మీద పెడితే ఎట్లా? స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్లు, స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్లు మా యొక్క ప్రభుత్వం వచ్చిన తర్వాత బ్రహ్మాండంగా పోతుంది. 2023లో జూలైలో 3,200 కోట్లు వచ్చాయి మీకు, 3,200 కోట్లు వచ్చాయి. బుగ్గన రాజేంద్ర గారు ఇంకోసారి బాగా వినాలి మీరు.
2024లో 2,559, 2025 జూలైలో 3,587 కోట్లు వచ్చాయి. అంటే స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్లో ఎక్కువ ఉన్నాయంటే అర్థం ఏంటి అంటే రియల్ ఎస్టేటు, ఇళ్ల కొనుగోలు బ్రహ్మాండంగా పోతుంది, ఎకానమీలో బయన్సీ వచ్చింది, ఎకానమీ దూసుకుపోతుంది అనే అర్థం. ఎంత అందంగా మీరు అబద్ధాలు చెప్తారు. సేల్స్ ట్యాక్స్ గురించి కూడా నిన్న వైసీపీ నాయకుడు మాట్లాడడం జరిగింది. జూలైలో సేల్స్ ట్యాక్స్ మాత్రం 2023లో వాళ్ళకి 6,300 కోట్లు వచ్చిన మాట వాస్తవమే. 2025 జూలైలో 5,875 కోట్లు, ఒక 450-500 కోట్లు మాత్రం సేల్స్ ట్యాక్స్లో తగ్గిన మాట వాస్తవమే ఖచ్చితంగా ఈ విషయంలో మాత్రం, ఈ ఒక్క విషయంలో. కానీ ఓవరాల్గా చూస్తే మాత్రం మాదే ఎక్కువ. సరే, ఎక్సైజ్ ట్యాక్స్ గురించి లాస్ట్ వీక్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా మాట్లాడారు, నిన్న బుగ్గన గారు కూడా మాట్లాడినారు. 2023లో ఎక్సైజ్ మీద మీరు సంపాదించింది 4,900 కోట్లు, 23లో 5,000 కోట్లు, 25 జూలైలో 5,681 కోట్లు, 5,600 దాదాపు 800 కోట్ల రూపాయల ఆదాయం ఎక్సైజ్ మీద అదనంగా మాకు వచ్చింది. ఎందుకు వచ్చింది? తాగే వాళ్ళు ఏమి ఎక్కువేం కావాలా, వాళ్ళే ఉన్నారు అంతే. షాప్లో 4 షాపులో చేయగానే తాగే వాళ్ళే ఎక్కువ కాలే కదా. ఎందుకు వచ్చింది? మేము రేట్లు ఏమో తగ్గించేసాం, మీరు ఒక్కొక్క దాని మీద 200 నుంచి 300% ఎక్కువ వేశారు. మేము 99 రూపాయలు పెడుతున్నాం ఒక్కొక్క బాటిల్కి, అయినా కూడా మాకు ఎక్కువ ఆదాయం వస్తుంది. మేము రేట్లు తగ్గించాం, మీరు రేట్లు పెంచారు. మేము రేటు తగ్గిస్తే మాకు ఆదాయం ఎక్కువ వచ్చింది ఎక్సైజ్ మీద, మీరు రేట్లు పెంచితే మీకు ఆదాయం తక్కువ ఎందుకు వచ్చింది? అంటే మీ హయాంలో లిక్కర్ డబ్బు మొత్తం ఖజానాకి పోకుండా బయట నుంచి బయటకే, షాపుల నుంచి నేరుగా, I mean ఏమంటారు, డిస్టిల్ నుంచి షాపులకు వచ్చి షాపుల నుంచి హైదరాబాద్కి వెళ్ళిపోయింది. సిట్టు ఒక 2 నెలలుగా చెప్పేది ఇదే. ఈ దాదాపు 5-6 వేల కోట్ల రూపాయలు ఎక్కడికి వెళ్ళాయంటే ఖజానాకు ఆదాయం రాకుండా దారి మళ్లించారు. సో ఖజానాకు ఆదాయం రాకుండా చేసింది మీరు. మేము అన్ని ఆదాయం వస్తాం కాబట్టి లిక్కర్లో కూడా దాదాపు 5,680 కోట్లు, 700 కోట్లు 3 నెలల్లో, 3-4 నెలల్లో 700 కోట్ల రూపాయలు ఎక్స్ట్రా వచ్చింది మీరు సంపాదించిన దానికంటే. రేట్లు తగ్గించిన తర్వాత. రేట్లు తగ్గిస్తే ఆదాయం ఎందుకు పెరుగుతుంది? గవర్నమెంట్ డబ్బు గవర్నమెంట్కి వస్తే ఏమి కాదు. గవర్నమెంట్కి రావాల్సిన డబ్బు ఏ దాని కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డో, ఇంకోడో దాన్ని ధనంజయ రెడ్డో, ఆయన బాలాజీనో వీళ్ళంతా తీసేసి నేరుగా బిగ్ బాస్కి ఇస్తే గవర్నమెంట్లో ఆదాయం కనపడదు.
క్యాపిటల్ ఎక్స్పెండిచర్ అంటే పెట్టుబడుల మీద పెట్టే ఖర్చు. దీంట్లో కొద్దిగా బాగా చెప్పాలి. ఈసారి 2025 జూలై ఈ 4 నెలల్లో మనం హంద్రీనీవా దాన్ని కంప్లీట్ చేసుకున్నాము. దాన్ని కొత్త కొత్త ప్రాజెక్టుల మీద ఖర్చు పెడుతున్నాం. 8,500 కోట్ల రూపాయలు పెట్టుబడుల మీద ఖర్చు పెట్టాం. బుగ్గన రాజేంద్ర రెడ్డి గారు నిన్న చాలా గొప్పగా చెప్పారు. ఏమని, మేము 15,883 కోట్లు ఖర్చు పెట్టాము. 23 దాని జూలైకి 4 నెలల్లో మేము 15,800 కోట్లు ఖర్చు పెట్టాము. మీరు కేవలం 8,500 కోట్లు మాత్రమే ఖర్చు పెట్టారు, మీకంటే మేము 7,000 కోట్లు ఎక్కువ ఖర్చు పెట్టామని. బుగ్గన రాజేంద్ర గారు, ప్రజలకు మరుపు సహజమే, మర్చిపోతారు, నేనేం కాదంటలేదు. కానీ మా లాంటి వాళ్ళు ఉన్నారు గుర్తు చేయడానికి, ఒకవేళ మర్చిపోయినా కూడా. కానీ మీరు చేసిన యథోపనుల దగ్గర మర్చిపోరు. ఎందుకంటే ఆర్థిక సంవత్సరం ఏప్రిల్లో స్టార్ట్ అవుతుందా? April, May, June, July, August, September ఇట్లా పోతుంది కదా. ఏప్రిల్ మే జూన్లో మీరు ఎంత ఖర్చు పెట్టారు? 2023 ఏప్రిల్ మే జూన్లో 1,400 కోట్లు. జూన్ దాకా మీరు 1,400 కోట్లు పెట్టారు. 2023 ఏప్రిల్ మే జూన్ దాకా మీరు 1,400 కోట్లు ఖర్చు పెడితే ఒకే ఒక్క నెలలో 14,854 కోట్లు. ఒక్క నెలలో 14,000 15,000 కోట్లు ఎవరికి ఇచ్చారు చెప్పంటారా? ఖమ్మంలో మీ కాంగ్రెస్ నాయకుడు దాన్ని ఏమన్నా సన్రైజ్ కోసం 8,000 కోట్లు ఇచ్చారు కదా, అది గుర్తులేదా? గుంటూరులో ఉన్న అప్పటి వైసీపీ నాయకుడికి ఇచ్చారు, గుర్తులేదా? ఒక్క నెలలో 15,000 కోట్లు మీ కాంట్రాక్టులకు దోచిపెట్టారు. పోనీ ఆగస్టులో ఏమి ఇచ్చారు చూద్దాం. ఆగస్టులో ఎంత ఇచ్చారు? 900 కోట్లు ఇచ్చారు. సెప్టెంబర్లో ఎంత ఇచ్చారు? పోనీ 1,300 కోట్లు ఇచ్చారు. అంటే ఒక్క నెలలో మీ కాంట్రాక్టులకు దోచిపెట్టడానికి మాత్రమే మీరు దొంగ క్యాపిటల్ ఎక్స్పెండిచర్ పెట్టినారు. ఏ ప్రాజెక్టు కట్టలేదు, ఏమీ చేయలేదు. మీరు మీ యొక్క కాంట్రాక్టులకు దోచిపెట్టిన డబ్బది ఒక్క నెలలో. మేము అట్లా కాదు, కావాలంటే చూసుకొని ఏప్రిల్ మే జూన్ ప్రతి నెల కరెక్ట్గా వస్తూనే ఉంటుంది, ప్రాజెక్టులు కనిపిస్తాయి. మీరు కట్టిన ఒక్క ప్రాజెక్ట్ చూపిండి, 15,000 కోట్ల రూపాయలకి మేము ఖర్చు పెట్టిన ప్రాజెక్టు ఒకటి చూపిండి. దొంగ ప్రాజెక్టులు, దొంగ డబ్బులు. మీరేమో అప్పులు తెచ్చి బటన్లు నొక్కామన్నారు, మేమేమో డబ్బులు పెట్టుబడి కింద ఖర్చు పెట్టినాం. అందుకే ఖచ్చితంగా పక్కాగా చెప్తున్నాం 8,579 crores. మీరు ఒక నెలలో 14,000 కోట్లు మీ కాంట్రాక్టర్లకు ఇచ్చేశారు. ఇంకో మాట చెప్పారు, రెవెన్యూ ఎక్స్పెండిచర్ తగ్గిపోయింది అని. రెవెన్యూ ఎక్స్పెండిచర్ తగ్గిపోవాలి. మీరు ఆర్థిక మంత్రి, ఇంకోసారి చెప్తున్నాను, షేమ్ షేమ్ ఆర్థిక మంత్రి మీరు. ఎందుకంటే రెవెన్యూ ఎక్స్పెండిచర్ సాధ్యమైనంత తగ్గితేనే మీరు ఎంబీఏ చదువుకున్నారు, ఎకనామిక్స్ చదువుకుంటలేదు మీరు.
ఎంబీఏ వేరే, ఎకనామిక్స్ వేరే. ఎంబీఏలో ఎకనామిక్స్ చెప్పరు, ఆర్థిక శాస్త్రం చెప్పరు. ఇది బిజినెస్ అడ్మినిస్ట్రేషన్, మీ వాళ్ళకి బాగా వచ్చేది. ఏం చూసి మీ జగన్మోహన్ రెడ్డి గారు బుగ్గన రాజేంద్ర గారిని మంత్రిగా పెట్టినారు అబ్బా. సో రెవెన్యూ ఏం సాధ్యమేం తగ్గాలి, అది తగ్గితే చాలా మంచిది. మేము తగ్గిస్తున్నాం, గర్వంగా చెప్తాం రెవెన్యూ ఏం తగ్గిస్తున్నామని. వడ్డీలు, అప్పులు, వడ్డీలు. సరే, అప్పులు మేము బ్రహ్మాండంగా చేస్తాం, 45,000 క్రోర్స్ చేస్తామని చెప్పి రాజేంద్ర రెడ్డి గారు చెప్పారు. నేను కాదంటలా. మీరు 2023 జూలైకి 45,000 క్రోర్స్ అప్పు చేశారు. 2 సంవత్సరాల క్రితం 4 నెలల్లో 23 జూలై దాకా, ఏప్రిల్ టు జూలై 45,000 కోట్లు అప్పు చేశారు మీరు. మేము ఈ 4 నెలల్లో 48 కోట్లు చేసాం. అంటే మీకంటే దాదాపు 3,000 కోట్లు మేము అప్పు ఎక్స్ట్రా చేసాం. కాదంటలేదు, మీకంటే 3,000 కోట్లు అదనపు అప్పు చేసాం. కానీ అదనపు అప్పు చేసాం మీకంటే 3,000 కోట్లు, కేవలం 3,000 కోట్లు మాత్రమే. ఓకే, చేస్తే మేము ఎక్స్ట్రాగా ఏమి ఇచ్చాం తెలుసా? 64 లక్షల మందికి ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు ఇచ్చాం. 3,000 ఇచ్చేవాడు నువ్వు. లాస్ట్లో 3 నెలల ముందు 250 రూపీస్ పెంచావు. అప్పటిదాకా 2023లో అయితే 2,500 ఇచ్చేవాడివి నువ్వు. మేము 4,000 ఇస్తున్నాం ఇప్పుడు, అది కూడా 64 లక్షల మందికి ఇస్తున్నాం. 2,684 కోట్లతో 2 కోట్ల రాయితీ సిలిండర్లు ఇచ్చాం. ఇచ్చారా మీరు? ఇచ్చారా? మీకంటే 3,000 కోట్లు మేము అదనపు అప్పు చేసాం. ఆర్బీఐ యొక్క లిమిట్లోనే ఉన్నాం. మా జీడిపి పెరిగింది కాబట్టి అప్పు కొద్దిగా ఎక్కువ చేసుకోవచ్చని లిమిట్ లోపలే ఉన్నా, లిమిట్ దాటలేదు. మీ మరి లిమిట్ దాటిపోయి ఢిల్లీకి వెళ్ళి కాళ్ళు పట్టుకునే స్థాయి మాది కాదు. 3,000 కోట్లు అదనపు అప్పు చేసినా కూడా ఇందా చెప్పినట్టు 64 లక్షల మందికి 4,000 లెక్కన పెన్షన్ ఇచ్చాం. మీరు వదిలిపెట్టిపోయిన ఏప్రిల్, మే, జూన్ బకాయిలు కూడా కట్టాం. 2,684 కోట్లతో రాయితీ సిలిండర్లు ఇచ్చాం. 10,000 కోట్లతో Talliki Vandanam ఇచ్చాం. అన్నదాతల ఖాతాల్లో అన్నదాత సుఖీభవ అని 3,173 కోట్లు రైతుల ఖాతాల్లో వేసాం. ఎప్పుడన్నా వేసారా? గీత కార్మికులకు 10% వైన్ షాపులు, 10% బార్లు ఇచ్చాం. ఇచ్చారు ఎప్పుడన్నా? ఆర్టీసీ బస్సుల్లో స్త్రీలకు ఉచిత ప్రయాణం నువ్వు ఎందుకు చేయలేకపోయావు? మాకు అంత డబ్బు వచ్చింది, ఇంత డబ్బు వచ్చింది, నువ్వు ఎందుకు చేయలేకపోయావు? ఇంత డబ్బు వచ్చింటే 16,347 టీచర్ పోస్టులు ఈ నెలాఖరికి భర్తీ అయిపోయి వాళ్ళు ఉద్యోగాలు చేరబోతున్నారు. ఒక్క టీచర్ పోస్ట్ చేసావా? మరి ఏం చేసుకున్నావు ఇంత డబ్బు? మాకన్నా డబ్బులు ఎక్కువ వచ్చింటున్నావు కదా. అది తప్పుడు మాటే, తప్పుడు లెక్కలే. బట్ స్టిల్ నీ యొక్క ప్రకారం సెంట్రల్ నుంచి అన్న ఏదో గ్రాంట్స్ వచ్చాయి కదా, మరి ఏం చేశారు? అర్చకుల వేతనాలు 15,000 పెంచాం. ఇమాంలు మోజములకు 10,000, 5,000 వరుసగా ఇచ్చాం. ఇచ్చారు మీరు ఎప్పుడన్నా?
నాయి బ్రాహ్మణులకు 25,000 చేశాం. మత్స్యకార కార్మికులకు 259 కోట్ల సహాయం చేశాం. చేనేతకు అండగా ఫ్రీ కరెంట్ ఇచ్చాం. ఇక నేను చెప్తూ పోతాను. మీరు డబ్బు తెచ్చి ఏం చేశారు? దోచుకు తిన్నారు. 58,000 కోట్ల రూపాయలు సరే మీ సొంత ఆదాయం కాకపోవచ్చు, 2014లో రావాల్సిన డబ్బు మా గవర్నమెంట్లో రావాల్సిన డబ్బు మీ గవర్నమెంట్ వచ్చినప్పుడు కేంద్రం ఇచ్చింది, దాంతో కలిపి చెప్పావు నువ్వు, దాన్ని కూడా దోచేసావు, దాన్ని కూడా తినేసావు. ఏం చేశారు? ఫలాంది చేసాం, ఫలానా ఒక ప్రాజెక్ట్ కట్టాం, ఒక పరిశ్రమ తెచ్చాం, ఇన్ని వేల ఉద్యోగాలు పెట్టాం. ఇవేమీ లేకుండా ఎక్కడి నుంచి చేశారు మీరు? సో రాజేంద్ర గారు ఫైనల్గా వైసీపీ వాళ్ళకి సాక్షి పేపర్కి ఆర్థిక అంశాల నుంచి ఇచ్చేటప్పుడు దయచేసి కొంత నిబద్ధత అనేది పాటించాలి. ఎందుకంటే క్యాగ్ సంఖ్యల్ని తారుమారు చేసి మీ ఇష్టం వచ్చినట్టు ఏని దాన్ని జడ్డుతో కలిపి ఏని ఎక్స్తో కలిపి మీ ఇష్టం వచ్చినట్టు పైకి కింద కలిపేస్తే చూడడానికి చాలా అసహ్యకరంగా ఉంది. సో దేని దేన్ని కలపాలో, దేని దేన్ని కంపేర్ చేయాలో, oranges cannot be compared with mangoes అని ఇంగ్లీష్లో సాగుతుంది. దేని ఫ్లేవర్ దాందే. ఇష్టం వచ్చినట్టు కలిపేసి ఏదేదో పెట్టేసి మాకంటే మీకు ఎక్కువ వచ్చింది చెప్తే మ్యాక్సిమం మీ సాక్షి పేపర్లో ఒక పేజ్ ఫుల్ వేసుకోవడానికి పనికి వస్తుందేమో, కానీ it's a crime. You are not suppose to do it. You are not suppose to do it mister Rajendra Reddy గారు. వైసీపీలో అందరికీ చెప్తున్నాం, ఇట్లాంటి ఏదో పనులు చేయొద్దండి. ఆర్థిక అంశాలని ఆర్థిక అంశాలకే ఉంచండి. క్యాగ్ ప్రతి నెలా ఇస్తుంది, దాంట్లో అన్ని చూస్తారు. లేకపోతే మీకు అంతగా ఉంటే ఆ క్యాగ్ రిపోర్టే మీ సాక్షిలో మొత్తం వేసేయండి, అంతేకాని దానికి వక్ర భాష్యాలు చెప్పకండి. It's a cheap thing to do. So ఇంకొకసారి చెప్తున్నాము, ధైర్యం ఉంటే వీధుల్లోకి వచ్చి జనాల్లోకి వచ్చి జనాలకు సేవ చేసి మాతో పాటుగా సేవ చేసి మీకంటే మేము ఎక్కువ సేవ చేస్తున్నాం, వాళ్ళ దగ్గర మీరు మెప్పుకోలు పొంది 4 ఓట్లు ఎక్కువ సంపాదించుకోవచ్చు. కానీ ఇట్లాంటి తప్పుడు భాష్యాలు చెప్పి తప్పుడు సంఖ్యలు చెప్పి మాట్లాడడం మాత్రం చాలా బాధగా ఉంది. సో ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ చెప్తున్నాము, మన ఇన్కమ్ ఏమేమి ఉన్నాయో ఖచ్చితంగా వైసీపీలో ఉన్నప్పుడు కంటే బాగుంది, ఆర్థిక స్థితి కుదుటపడుతుంది, ఏ రకమైన ప్రాబ్లమ్స్ రావట్లేదు. ఆర్థికంగా అంకెలతో సహా చెప్తున్నాం, జిఎస్టీలో కావచ్చు, స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్లో కావచ్చు, ప్రతి దాంట్లో మన ఇన్కమ్ ఇంతకు ముందు కంటే ఖచ్చితంగా ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది, ప్రజలు నిశ్చింతగా ఉండొచ్చు. నమస్కారం.